నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము మరియు ఐదు మూరల పొడుగు ఐదు మూరల వెడల్పు గల బలిపీటమును తుమ్మకరతో నివ్వు చేయవలను ఆ బలిపీఠము చచ్చవుకముగా ఉండవలను దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలను దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలను దానికి ఇత్తడి రేకు పొదిగింపవలను దాని బూడిద ఎత్తుటకు కుండలను గరిటెలను గిన్నెలను ముండ్లను అగ్ని పాత్రలను చేయవలను ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలను మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలను ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములు చేసి ఆ వల బలిపీటము నడిమి వరకు చేరినట్లు దిగువను బలిపీటము గట్టు క్రింద దాని నుంచవలను మరియు బలిపీటము కొరకు మూతకర్రలను చేయవలను ఆ మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలను ఆ మూతకర్రలను ఆ ఉంగరములలో చొనపవలను బలిపీఠమును మోయుటకు ఆ మోతకరలు దాని రెండు ప్రక్కలను ఉండవలను పలకలతో గొల్లగా దాని చేయవలను కొండ మీద నీకు చూపబడిన పోలికగానే వారు దాని చేయవలను మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా నూరు మూరల పొడుగు గలదై పేనిన సన్ననార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలను దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి అట్లే పొడుగులో ఉత్తర దిక్కున నూరు మూరల పొడుగు గల యవనికలు దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు యాభై మూరల యవనికలు వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది తూర్పు వైపున అనగా ఉదయ ది దిక్కున ఆవరణపు వెడల్పు యాభది మూరలు ఒక ప్రక్కను పదనైదు మూరల యవనికలు వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు రెండవ ప్రక్కను పదనైదు మూరల యవనికలుండవలను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలను మూడు ఆవరణపు ద్వారమునకు నేల ధూమ్ర రక్తవర్ణములు గల ఇరవై మూరల తెర ఉండవలను అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలను వాటి స్తంభములు నాలుగు వాటి దిమ్మలు నాలుగు ఆవరణము చుట్టున్న స్తంభములన్నయో వెండి పెండే బద్దలు కలవి వాటి వంకులు వెండివి వాటి దిమ్మలు ఇత్తడివి ఆవరణపు పొడుగు నూరు మూరలు దాని వెడల్పు యాభై మూరలు దాని ఎత్తు ఐదు మూరలు అవి పేనిన సన్న నారవి వాటి దిమ్మలు ఇత్తడివి మందిర సంబంధమైన సేవోపకరణములన్నయ్యూ మేకులన్నయూ ఆవరణపు మేకులన్నయూ ఇత్తడివై ఉండవలను మరియు దీపము నిత్యము వెలిగించినట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలనని ఇస్రాయలీలకు ఆజ్ఞాపించము సాక్షిపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోను అతని కుమారులను సాయంకాలం మొదలుకుని ఉదయము వరకు యెహోవా సన్నిధిని దాన్ని సవరింపవలను అది ఇస్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడ ఆమెను